హలో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూస్తున్నారంటే మీరు స్మోకర్ కావచ్చు, లేదా మీ కుటుంబంలో ఎవరో స్మోకర్ కావచ్చు, లేదా మీరు నిజాన్ని తెలుసుకోవాలనుకునే వ్యక్తి కావచ్చు. ఏ కారణమైనా సరే ఈ వీడియో పూర్తయ్యే వరకు చూడండి. ఎందుకంటే ఇది భయపెట్టడానికి కాదు, మిమ్మల్ని మేల్కొల్పడానికి. నిజం చాలా సింపుల్. రోజుకు ఒక సిగరెట్ మాత్రమే స్ట్రెస్ తగ్గుతుంది. ఇన్నాళ్ళుగా తాగుతున్నా ఏం కాలేదు. ఇవన్నీ మనకి మనమే చెప్పుకునే అబద్ధాలు. నిజం ఏమిటంటే స్మోకింగ్ ఒక్క రోజులో చంపదు. అది నెమ్మదిగా రోజు మీ శరీరాన్ని లోపల నుంచి కూల్చేస్తుంది. ఒక సిగరెట్లో ఏముందో తెలుసా? మీరు వెలిగించే ఒక సిగరెట్లో 7,000కి పైగా కెమికల్స్ ఉంటాయి. అందులో ముఖ్యమైనవి nicotine, tar, carbon monoxide, ammonia, arsenic, formaldehyde. ఇవి అన్నీ పాయిజన్సే, కానీ చిన్న మోతాదుల్లో ఉంటాయి. రోజు తీసుకుంటే అవి స్లో డెత్ అవుతాయి. మొదటి బలి ముందుగా దెబ్బతినేది మీ లంగ్సే. సిగరెట్ పొగ లోపలికి వెళ్ళినప్పుడు లంగ్స్లో ఉన్న చిన్న చిన్న ఎయిర్ సాక్స్ నెమ్మదిగా డ్యామేజ్ అవుతాయి. మొదట వచ్చేది morning cough, chest tightness, breath short అవ్వటం జరుగుతుంది. తరువాత chronic bronchitis, emphysema, lung cancer వస్తాయి. మీకు తెలుసా, లంగ్ క్యాన్సర్ ఉన్న వారిలో 90% మంది స్మోకర్సే. మీ శ్వాస తీసుకునే ప్రతిసారి మీ లంగ్స్ పోరాడుతూనే ఉంటాయి. ఇక heart నిశ్శబ్దంగా ఆగిపోతుంది. స్మోకింగ్ మీ గుండెకు పెద్ద శత్రువు. సిగరెట్లోని నికోటిన్ మీ రక్తనాళాలను బిగిస్తుంది. దీంతో బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది, బీపీ పెరుగుతుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి. ఇక ఫలితంగా heart attack, stroke, sudden cardiac arrest జరుగుతాయి. చాలామంది నాకు హార్ట్ ప్రాబ్లం లేదు అంటారు, కానీ హార్ట్ అటాక్ ముందుగా వార్నింగ్ ఇవ్వదు, అది సడన్గా వచ్చేస్తుంది. ఇక బ్రెయిన్ విషయానికి వస్తే ఆలోచనలు బలహీనమవుతాయి. మెదడుకు కావలసిన ఆక్సిజన్ స్మోకింగ్ వల్ల తగ్గిపోతుంది. దీనివల్ల మెమరీ పవర్ తగ్గుతుంది, కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, డెసిషన్ మేకింగ్ వీక్ అవుతుంది. ఇంకా స్ట్రోక్ వచ్చే అవకాశం కూడా పెరుగుతుంది. మీ ఆలోచనలు స్లో అవుతాయి, మీ జీవితం కూడా స్లోగా కూలిపోతుంది. డైలీ లైఫ్లో కనిపించే లక్షణాలు స్మోకర్ జీవితంలో ఇవి చాలా కామన్. మార్నింగ్ లేవగానే కాఫ్, మెట్లెక్కితే ఊపిరి ఆగినట్టుగా అనిపించటం, చిన్న పని చేసిన అలసట, మౌత్ స్మెల్, పళ్ళు పసుపుగా అవ్వటం, ఇవి చిన్న విషయాల్లా అనిపిస్తాయి, కానీ ఇవే పెద్ద రోగాల స్టార్టింగ్ పాయింట్స్. కుటుంబం మీద కూడా ప్రభావం పడుతుంది. మీరు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాధపడతారు. ప్యాసివ్ స్మోకింగ్ వల్ల పిల్లలకు ఆస్మా, భార్యకు లంగ్ ప్రాబ్లమ్స్, వృద్ధులకు హార్ట్ ఇష్యూస్ వస్తాయి. మీరు తాగుతున్న పొగ మీ పిల్లల ఊపిరిలోకి కూడా వెళ్తుంది. ఇది న్యాయమా? స్మోకింగ్ వల్ల వచ్చే క్యాన్సర్లు ఏంటంటే lung cancer, mouth cancer, throat cancer, oesophagus cancer, bladder cancer. చాలామంది చివరి స్టేజ్లో మాత్రమే డాక్టర్ దగ్గరకు వెళ్తారు. అప్పటికి సమయం చేతులు దాటిపోయి ఉంటుంది. లైఫ్ ఎక్స్పెక్టెన్సీ తగ్గుతుంది. మీరు ఎన్నో సంవత్సరాలు గడపాల్సిన జీవితాన్ని కోల్పోతారు. సగటున 10 నుంచి 15 సంవత్సరాల జీవితాన్ని కోల్పోతారు. అంటే మీ పిల్లల పెళ్ళి, మీ మనవళ్లతో గడపాల్సిన కాలం అన్నీ మిస్ అవుతారు. ఒక అలవాటు కోసం ఇంత పెద్ద ధర అవసరమా? సిగరెట్ స్ట్రెస్ తగ్గిస్తుంది అనేది అత్యంత పెద్ద అబద్ధం. నిజానికి నికోటిన్ విత్డ్రాల్ వల్లే మీకు స్ట్రెస్ అనిపిస్తుంది.
సిగరెట్ తాగితే అది తాత్కాలిక రిలీఫ్ మాత్రమే, తరువాత స్ట్రెస్ ఇంకా ఎక్కువ అవుతుంది. సిగరెట్ మానేసిన తర్వాత 20 నిమిషాల్లో బీపీ నార్మల్ అవుతుంది. 24 గంటల్లో lungs క్లీన్ అవ్వడం మొదలవుతుంది. ఒక నెలలో బ్రీతింగ్ ఇంప్రూవ్ అవుతుంది. ఒక సంవత్సరంలో హార్ట్ రిస్క్ తగ్గుతుంది. 5 నుంచి 10 సంవత్సరాల్లో క్యాన్సర్ రిస్క్ తగ్గుతుంది. మీ శరీరం మీకు మరో అవకాశం ఇస్తుంది. స్మోకింగ్ ఆపేయటం కష్టమే, కానీ అసాధ్యం కాదు. మొదటి రోజులు కష్టంగా అనిపించవచ్చు, కానీ ప్రతిరోజు మీ శరీరం బలపడుతుంది. సిగరెట్ మానేసిన ప్రతిరోజు మీరు మీ జీవితాన్ని తిరిగి సంపాదిస్తున్నట్లే. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం మీ రేపటి ఆరోగ్యాన్ని నిర్ణయిస్తుంది. సిగరెట్ మీ స్నేహితుడు కాదు, అది మీ శత్రువు. మీ కుటుంబం కోసం, మీ భవిష్యత్తు కోసం మీ జీవితాన్ని ఎంచుకోండి. స్మోకింగ్ని ఆపేయండి. మీ లైఫ్ ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.